పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు, రెండు కుటుంబాలు మాత్రమే కాదు, వంశాన్ని, వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు పునాదులు వేసే మధురమైన ఘట్టం. ప్రతి మనిషి జీవితంలో కీలకమైన మలుపే వివాహం. ఎవరో తెలియని ఒక వ్యక్తిని కుటుంబంలోకి ఆహ్వానించే అనిర్వచనీయమైన అపురూప సందర్భమే పెళ్లి. అలాంటి పెళ్లి వివా అలాంటి వివాహ బంధంలోకి అడుగుపెట్టబోయే కోడలు అల్లుడి కోసం తల్లిదండ్రులు బాధ్యతగా వ్యవహరించి ప్రతి విషయాన్ని పట్టి పట్టి ఆలోచించడం సబబే కదా. ఇకపై మీరేమీ ఆలోచించకండి. మీకు నచ్చినట్లుగా మీరు సంతృప్తి చెందేలా పెళ్లి సంబంధాలను కుదిర్చే వరకు మీ వెంటే ఉంటూ అనువైన సంబంధాలు కుదుర్చడంలో ఇరవై నాలుగు సంవత్సరాల అపారమైన అనుభవాన్ని పొంది కొన్ని వేల జంటలను ఒక్కటి చేసింది జ్యోతి మ్యాట్రిమోనీ. అసలు పెళ్ళంటే జీవితంలో జరిగే ఒకే ఒక శుభకార్యం, జీవితాంతం పదిలంగా దాచుకునే శుభతరుణం. కొత్త మనుషులు చుట్టాలుగా మారి కొత్త పిలుపులతో పెళ్లి ద్వారా రెండు కుటుంబాలు ఒకటవుతాయి. పరమ పవిత్రమైన వివాహ బంధంలోకి ఒక వ్యక్తి వస్తున్నారంటే ఇటు అమ్మాయి తల్లిదండ్రులు అటు అబ్బాయి తల్లిదండ్రులు ఎంతలా ఆలోచిస్తారో కదా. తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఎవరి అంచనాలకు తగ్గకుండా వారికి తగినట్లుగా చక్కని పెళ్లి సంబంధాన్ని చూస్తుంది జ్యోతి మ్యాట్రిమోనీ. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. అబ్బాయి పేరు కళ్యాణ్, వయసు ముప్పై ఒకటి సంవత్సరాలు, కలర్ చామంచాయ, ఎత్తు ఐదు పాయింట్ తొమ్మిది ఇంచెస్, బరువు డెబ్బై కిలోలు, సొంత ఊరు కర్నూలు. బీటెక్ చదివి హైదరాబాద్లోనే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు.